అది ఇటు పెడతాను.
మిగిలిన దాన్ని కుర్చీలో పెట్టుకొని తీసుకుంటారు దాన్ని.
బెంచీలు ఎవరో ఒకరు కావాల్సిన తీసుకుంటారు. కుర్చీలో పెడతాం. మరీ అంత దూరం పెడితే.
అరవయవ గీతం, అరవయవ గీతం. జీవమ్మ ఇటు వచ్చి కూర్చో, నువ్వు అటు ఆ కుర్చీలో కూర్చో, ఆ కుర్చీలో కూర్చో. చిన్న విషయాన్ని గమనించండి. ఆదివారం అయిపోయిన తర్వాత నేను తుడుస్తుంటాగా, శుభ్రం చేస్తాగా, నాలుగైదు కుర్చీల దగ్గర గోల్డ్ ఉంటున్నాయి. గోల్డ్ తీసి ఇక్కడ వేసి వెళ్తున్నాయి. ఇది గోల్డ్ తీసి వేసేటువంటి స్థలం కాదు ఇది, గమనించండి. ఈసారి పర్టికులర్గా వాళ్ళ పేర్లే చెప్తాను. అది మాత్రం గోల్డ్ ఎందుకు తీయాలి చర్చిల్లో? గోల్డ్ తీసే సమయమా? గోల్డ్ తీసే స్థలాలు ఇవి? మీ ఇంట్లో తీస్తారా గోల్డ్? మీ నట్టింట్లో తీస్తారా? ఏమండి చెప్పండి, తీస్తారా? ఈ వరుసలో రెండు కుర్చీల దగ్గర, ఈ వరుసలో ఒక మూడు కుర్చీల దగ్గర గోల్డ్. తెలీదా నా గోల్డ్ ఏంటియో? తెలియదండి? తెలుసా తెలీదా? ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు చెప్పే ఈ విషయాన్ని. మరి ఎందుకు చేస్తారో ఒకసారి చెప్పినప్పుడు సంఘంలో దాన్ని అనుసరించడానికి ప్రయత్నం చేయండి. అరవయో గీతం కదా. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రము రారాజు సన్నిధి కేగుదము. సత్ప్రభు నామము కీర్తనల సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుండు. ఘన మాహాత్మ్యము గలరాజు, భూమ్యాగాధపు లోయలలో భూధర శిఖరము లాయనవే. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము సృష్టించి ఆయనదే, సాత్యుని హస్తము భువి చేసే. ఆయన దైవము పాలితులా, ఆయన మేపెడి గొర్రెలము. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొక్కుదము. ఆయన మాటలు గైకొనిన అయ్యవి మనకెంతో
మేలగును.
రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక.
ఆదిని ఎప్పుడు ఎప్పుడు నైనట్లు యుగముల నౌను ఆమేన్. రాండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. అరవై తొమ్మిదవ గీతం. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభో. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభో. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగెనే ప్రభో. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగెనే ప్రభో. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే, నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే, శత్రువుల చేతి నుండి విడిపించినావు.
కాపాడినావు. శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా, స్తుతి పాత్రుడా. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలచేరు నా ప్రభు. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలచేరు నా ప్రభు. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ సంఘములో. నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ సంఘములో. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా, స్తుతి పాత్రుడా.